Hi friends, god of masses నటసింహం nandamuri balakrishna present NBK 109 మూవీలో నటిస్తున్నారు. హ్యాట్రిక్ హిట్ మూవీల తర్వాత balakrishna నటిస్తున్న NBK 109 మూవీపై అంచనాలు భారీ స్థాయిలో ఉందన్నమాట. ప్రజెంట్ షెడ్యూల్లో రాజస్థాన్లో కంప్లీట్ అయితే చేసుకుందనమాట. అయితే balakrishna ఈ చిత్రంలో రెండు పాత్రల్లో మూడు గెటప్లో నటించబోతున్నారన్న న్యూస్ అయితే విన్నాం. అది ఎంతవరకు కన్ఫామ్ అని కూడా కొంత డౌట్ అయితే ఉందన్నమాట. అయితే ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారంగా చూస్తే మూడు విభిన్నమైన గెటప్లో బాలయ్యను చూపించబోతున్నాడట డైరెక్టర్ bobby kolli. బాలయ్యను ఫ్యాన్స్ ఎలా చూస్తే చొక్కాలు చించుకుంటారో తనకు తెలుసు అని, ఆ విధంగా బాబీ ఈ సినిమాలో బాలయ్యను చూపించే విధంగా స్క్రిప్ట్ను రాసుకున్నాడంటూ ఆ మధ్య చిత్ర యూనిట్ సభ్యులు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేయటం జరిగిందనమాట. చిత్ర యూనిట్ నుంచి అందుతున్న సమాచారం ప్రకారంగా చూస్తే balakrishna రెండు గెటప్లో గడ్డం లేకుండా కనిపించబోతున్నారట. ఒక పాత్రలో మాత్రం సాలిడ్ మాస్ లుక్తో కనిపించబోతున్నట్లుగా న్యూస్ అయితే వినిపిస్తుందన్నమాట. మరి చూడాలి balakrishna మూడు గెటప్లో ఆడియన్స్ని ఏ విధంగా మెప్పిస్తారనేది. అయితే ఈ మూవీకి సంబంధించిన టైటిల్ టీజర్ను కూడా అతి త్వరలో రిలీజ్ చేయబోతున్నారట. మరి చూడాలి ఏ టైటిల్ అనౌన్స్ చేస్తారో ఈ చిత్రానికి. మరి టైటిల్తో పాటు టీజర్ ఆడియన్స్ని ఏ విధంగా మెప్పిస్తుందో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.